శక్తివంతమైన మాఘ అమావాస్య ఇలా చేస్తే పాపాలన్నీ మాయమయ్యి కర్మదోషాలు తొలగిపోయి ఆదిత్యుడి అనుగ్రహం కలుగుతుంది. మాఘ అమావాస్య చాలా శక్తివంతమైనది, అందులోనూ మరింత శక్తివంతమైనదని మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ మాసంలోనే సూర్యుడు ఆవిర్భవించాడని అంటారు. మాఘ సప్తమి రోజు సూర్యుని యొక్క జన్మదినము. మాఘ మాఘము అంటే అన్ని పాపాలు పోగొట్టే మాసమని అర్థం. కాబట్టి అన్ని పాపాలు పోగొట్టడానికి సూర్యుడిని సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. మాఘ అమావాస్య రోజు సూర్యుడికి సంబంధించిన కొన్ని విధులు పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయని ప్రముఖమైన పండితులు చెబుతున్నారు. ఇక పాకిస్తాన్లోని శివాలయంలో కూడా అద్భుతం శివమహిమ గుర్తించిన అక్కడి హిందువులు ప్రత్యేకమైన దీపం పెట్టాలి. మాఘమాస అమావాస్య రోజున తప్పకుండా రావి చెట్టు దగ్గర ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దానిని పితృదీపం లేదా ద్వాదశ ఆదిత్య దీపం అనే పేరుతో పిలుస్తారు. మాఘ అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర పెద్ద మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా చెయ్యాలి. అలాంటి వత్తులు పన్నెండు విడిగా చేసి దీపాల్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. అమావాస్య సూర్యుడు ఆవిర్భవించిన రోజు కాబట్టి మాఘ అమావాస్య రోజు వెలిగించే ఈ దీపానికి విశేష ఫలితము లభిస్తుంది. ఇక మాఘ అమావాస్య రోజు నువ్వులు బెల్లం కలిపి తయారు చేసే పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టాలి. ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. నువ్వులు బెల్లం కలిపి ఎర్రటి వస్త్రంలో మూట కట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మడికి దానమిచ్చినా కూడా శుభం ఫలితం కలుగుతుంది. మాఘ అమావాస్య రోజు పాదరక్షలు, రక్షకులు, గొడుగులు దానమిచ్చినా మంచి జరుగుతుంది. ఈ రోజున గ్రామదేవతల ఆలయ దర్శనము విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. గ్రామదేవతలకు నిమ్మకాయల దండ సమర్పించాలి. అలాగే నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే కూడా శత్రుబాధలు, రుణబాధలు, దృష్టి దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ రోజున నరసింహస్వామి ఆలయ దర్శనం చేసిన విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మాఘ పౌర్ణమికు సముద్ర స్నానం చేయడం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే ఈ మాఘ అమావాస్య రోజున సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది.
దాని వలన శత్రుబాధలు, రుణబాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ రోజున కాళికా అమ్మవారి దర్శనం చేసిన అమ్మవారికి నూట ఎనిమిది నిమ్మకాయలు దండను సమర్పించినా మంచిదే. ఇక సూర్య ఆలయ దర్శనం. మాఘ అమావాస్య రోజు సూర్యుడి ఆలయ దర్శనం కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. మాఘమాసం విష్ణువునికి, సూర్యుడికి చాలా ప్రీతికరం. పురాణాల ప్రకారం అమావాస్య సూర్యుడు ఆవిర్భవించిన తిథి అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి దగ్గరలో ఉన్న సూర్యాలయం దర్శనం చేయాలి. అయితే సూర్యుడు ఆలయం మనకి దగ్గరలో చాలా అరుదుగా ఉంటుంది. అలాంటప్పుడు ఏ ఆలయంలోనైనా సరే సూర్యుడు ఉపాలయం ఉన్నట్లయితే దాని చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణ చేసే సమయంలో మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పుష, హిరణ్య, గర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కరభ్యః నమః అంటూ ఈ పన్నెండు నామాలు చెప్పుకొని సూర్యుడిని ఉపాలయం చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల సూర్యుడి అనుగ్రహం కలగడంతో పాటు పితృదోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు అని మనకు పురాణాలు చెప్తున్నాయి. అదియును కాక సూర్యభగవానుడు సాక్షాత్తు కనిపించే ప్రత్యక్ష సూర్యనారాయణుడు అంటాడు. ఏ ఆలయం లేకపోతే ఆకాశం వైపు చూసి సూర్యు సూర్యభగవానుడికి అర్ఘ్యప్రదానాలు అర్పించి భక్తితో నామాలు పఠించాలి. ఏ నామాలు రాకపోతే కనీసం ఓం సూర్యాయ నమః అని అంటూ జలాన్ని సర్పించి సమర్పించిన సమస్త దోషాలు తొలగిపోతాయి. ప్రతి ఈ యొక్క అమావాస్యనే కాదు, ప్రతిరోజు కూడా సూర్య ఆరాధన, చంద్ర ఆరాధన తప్పకుండా చేయాలి. మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు జలాన్ని సమర్పించాలి. సమర్పిస్తూ సూర్యనామంని స్మరించాలి. ఉదయం పూట, రాత్రి చంద్రోదయం కాలంలో చంద్రుణ్ణి పూజిస్తే మనసు, దేహము అన్నీ ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటాయి. అన్ని దా అన్ని దోషాల నుంచి, దారిద్ర్యం నుంచి బయటపడతాం. కావున ఈ యొక్క పరిహారం అవసరం ఉన్నవారు తప్పకుండా పాటించగలరు. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.